నా పేరు జి హృదయరాజు, ఏపీ జేఏసీ రాష్ట్ర కో చైర్మన్, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. మరి ఈరోజు మరి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఏపీ ఎన్జీజీఓ కార్యక్రమానికి మరి హాజరు కావడం, అదేవిధంగా ఏదైతే ఉద్యమ కార్యాచరణ మరి ఫ్యాప్టో పరంగా ఇచ్చినటువంటి దానికి రాష్ట్ర పరిశీలకులుగా రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్స్ అందరూ కూడా ఈ ప్రభుత్వం ఏర్పడి పదహైదు పదహైదు పదహారు నెలలు అయినప్పటికీ ఒక్క ఆర్థికమైనటువంటి డిమాండ్ అనేటువంటిది నెరవేర్చకపోవడం అనేటువంటిది మరి చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కూడా అసంతృప్తికి గురవుతున్నారు అనేటువంటిది మరి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే అనేకమైనటువంటి ప్రాతినిధ్యాలు సిఎస్ గారికి ఇవ్వడం జరిగింది. సిఎస్ గారి ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ గత నెల ఇరవై తేదీన పెట్టడం జరిగింది. ఐదున్నర గంటల సేపు జరిగినటువంటి ఆ సమావేశంలో ఆయా సంఘాలకు చెందినటువంటి వాళ్ళమందరం కూడా ఐదున్నర గంటల పాటు సమస్యలు తెలియజేసినప్పటికీ, రెండుసార్లు క్యాబినెట్ సమావేశం అనేటువంటిది జరిగినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు డిఏల్లో ఒక్క డిఏ కూడా ఇవ్వకపోవడం అనేటువంటిది ఒకటి. గత ప్రభుత్వం వేసినటువంటి ప పన్నెండవ పిఆర్సీకి సంబంధించినటువంటి చైర్మన్ నియామకం అనేటువంటిది రాజీనామా చేసినటువంటి ప్లేస్లో కనీసం చైర్మన్ నియామకం అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది ఒకటి. అదేవిధంగా సరెండర్ లీవ్ అనేటువంటిది ఎన్కాష్మెంట్కి సంబంధించి ఈరోజు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్నటువంటిది మంజూరు చేయకపోవడం, మరి రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి విషయంలో దాదాపుగా పది నెలల నుంచి గ్రాట్యుటీ అనేటువంటిది లేకపోవడం, మరి అదేవిధంగా మరి వారికి కావాల్సినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేటువంటిది మరి గతంలో ఉన్నటువంటి దాన్ని తగ్గించినటువంటి దాని మీద చర్చ లేకపోవడం, సిపిఎస్కు సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మేము అధికారంలోకి రాగానే సిపిఎస్ మీద పునఃసమీక్షించి దీన్ని మంచి పెన్షన్కు సంబంధించినటువంటి విషయంలో రివ్యూ చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఏ దాని మీద కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది తీవ్ర అసంతృప్తి అనేటువంటిది ఉంది. అందులో భాగంగానే ఈరోజు మరి ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి అత్యంత పెద్ద వేదిక ఫ్యాప్టో అనేటువంటిది ఇప్పటికే జిల్లా కార్యక్రమాలు పూర్తి చేసుకుని రేపు అక్టోబర్ ఏడవ తేదీన మరి ఫ్యాప్టో ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధానిలో ధర్నా చౌక్లో వేలాది మందితో మరి ఆందోళన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం మేము బుడమేరు అనేటువంటిది విజయవాడలో జరిగినటువంటి నష్టం ఏదైతే వర్షం ద్వారా వచ్చినటువంటి దానికి రాయలసీమ ఇతర జిల్లాలు అన్నీ కూడా కలిసి నూట ఇరవై కోట్ల రూపాయలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఇచ్చినటువంటిది మేమిచ్చాం తప్ప ప్రభుత్వానికి ప్రభుత్వం కనీసం మాకు ఇవ్వాల్సినటువంటివి ఏమి ఇవ్వలేదనేటువంటిది మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. లేదంటే మా యొక్క ఆందోళన కార్యక్రమాలు ఈరోజు ఫ్యాప్టోనే కాకుండా ఏపీ జేఏసీ పరంగా కూడా అక్టోబర్ పది తర్వాత మరి దశల వారి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. మరి ఆ నిర్వహించేటువంటి దానికంటే ముందుగానే ప్రభుత్వం మేల్కొని మా నాయకత్వంతో చర్చించి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ఈ రోజున ఏపీ ఎన్జీజీఓ సంఘం అనంతపురం నగర శాఖ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సభ్యత్వము ఇవ్వదలిచినాము. ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర జేఏసీ నాయకులు హృదయరాజు గారు మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. మరి అలాగే మన జిల్లా అధ్యక్షులు, కార్యదర్శి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా ఇక్కడికి రాబోతున్నారు. మరి అనంతపురం నగ- నగరంలో ఉన్నటువంటి ఏపీ ఎన్జీజీఓ సంఘం కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకో చేరుకోబోతున్నారు. మరి అందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్ సోదరులు అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నారు. ఆ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపే దిశగా మా రాష్ట్ర నాయకులు కామ్రేడ్ విద్యాసాగర్ గారు, రాష్ట్ర అధ్యక్షులు ఏపీ ఎన్జీజీఓ సంఘం, అలాగే నూతనంగా ఏపీ జేఏసీ చైర్మన్గా కూడా కామ్రేడ్ విద్యాసాగర్ గారు బాధ్యతలు తీసుకున్నారు. మరి ఈ ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమము ఊపందుకుంది. ఈ తరుణంలో అనంతపురం జిల్లాలో కూడా తప్పకుండా పెద్ద ఎత్తున ఈ యొక్క సభ్యత్వ కార్య కార్యక్రమము చేస్తాము. మరి అలాగే ఈ యొక్క ప్రభుత్వం, గత ప్రభుత్వము ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టింది. గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టినటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతూ వస్తున్నాయి. దాని అంటే దానికి కారణం ఒక ఏపీ జేఏసీఏ. అది కామ్రేడ్ విద్యాసాగర్ గారి నాయకత్వ చొరవ వల్ల, ఆయన చూపినటువంటి పోరాట పటిమ వల్ల మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వం కూడా వెంటనే మాకు రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలు, అలాగే ఐఆర్ను వెంటనే ప్రకటించాలి ముప్పై పర్సెంట్. మరి అలాగే పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్లు కావచ్చు, ఏపీజీల అమౌంట్లు కావచ్చు, పెన్షన్ సంబంధించినటువంటి గ్రాట్యుటీలు కావచ్చు, పెన్షన్ బకాయిలు కావచ్చు, చాలా ఉన్నాయి. వాటన్నింటికి కూడా ఈ ప్రభుత్వము తప్పకుండా కూడా మ్, ఒక మంచి ఒక మార్గం సూచిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో కామ్రేడ్ విద్యాసాగర్ గారి నే- నేతృత్వంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయని చెప్పి అనంతపురం జిల్లా పక్షాన తెలియజేస్తున్నాం.